వరల్డ్కు స్వాగతం. ఈరోజు మనం మనస్సాక్షి మహాభారతంలో అలవాట్లు పొరపాట్లు గురించి తెలుసుకుందాము. ఏ కాలంలోనైనా మానవుల వివేకాన్ని పోగొట్టి చెడ్డ పనులు చేయించే దుర్వ్యసనాలు నిత్యనూతనంగా విజృంభిస్తూనే ఉంటాయి. వాటి మాయలో పడిన వారు తాము పతనం కావటమే కాక కుటుంబానికి, సమాజానికి కూడా కష్ట నష్టాలు కలిగిస్తారు. ఏదో ఒక రూపంలో మానవులను ప్రలోభపెట్టే సామర్థ్యం గల వ్యసనాలను క్రోడీకరించి ఏడింటిని సప్త వ్యసనాలుగా ప్రకటించారు. వ్యసనం అంటే మానలేని అలవాటు. ఏడింటిలో మొదటిది మద్యపానం, స్త్రీ, వేట, జూదం, నోటి దురుసు, దండపారుష్యం అంటే కఠినంగా దండించడం, అర్ధదూషణం అంటే ధనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం. మిగిలిన ఆరు వీటిలో ఏదో ఒకటి మనకు తెలియకుండానే మనలో ఉండే అవకాశం ఉంది. ఎవరి అలవాటును వారు ఏవేవో కారణాలు చెప్పి సమర్థిస్తూనే ఉంటారు. చేతులు కాలాక చెంపలు వేసుకుంటారు. మృత సంజీవిని విద్యను కనిపెట్టినవాడు రాక్షసుల గురువు, మహానీతివేత్త అయిన శుక్రాచార్యునికి ఉన్న వ్యసనం మద్యపానం. అంతటి మహానుభావుడు మద్యం మత్తులో ఒళ్ళు తెలియక వివేకాన్ని కోల్పోతూ ఉంటాడు. వ్యసనపరుడు తన బలహీనతల వలన ఎదుటివారి చేతిలో మోసపోతూ ఉంటాడు. మేకను చూపించి పులిని, చెరుకుగడ్డను చూపించి ఏనుగును బంధించినట్లు వ్యసనపరుణ్ణి ధన మాన ప్రాణాలను అపహరిస్తాడు. రహస్యాలు రాబట్టుకుంటారు, వివేకాన్ని నశింపజేస్తారు. శుక్రాచార్యునికి మాత్రమే తెలిసిన మృత సంజీవిని విద్యను నేర్చుకుని రమ్మని బృహస్పతి తన కుమారుడైన కచుడిని శుక్రాచార్యుని దగ్గరకు పంపాడు. కచుడు తన వినయ విధేయతలతో శుక్రుడిని మెప్పించాడు. దేవగురువు కొడుకు తన దగ్గర చదువుకోవడానికి వచ్చాడని శుక్రుడు ఎంతో వాత్సల్యంతో కచుడిని ప్రేమగా చూడడం సహించలేక రాక్షస విద్యార్థులు మాత్సర్యంతో కచుడిని చంపేశారు. అడవిలో అతని మృత్యుదేహం ఉందని దివ్యదృష్టితో చూసిన శుక్రుడు మృత సంజీవినితో అతన్ని బ్రతికించాడు. రాక్షస విద్యార్థులు మళ్లీ కచుడిని చంపారు. ఈసారి దేహం మిగలకుండా కాల్చి బూడిద చేశారు. ఆ బూడిద కూడా మిగలడం ఇష్టం లేక దానిని మధ్యలో కలిపి మద్యంలో కలిపి గురువు గారి చేత తాగించారు. మద్యపానం రుచిలో సమస్తము మరిచిపోయిన ఆచార్యుడు తన కుమార్తె దేవయాని పిలుపుతో మెలకువ తెచ్చుకొని జరిగిన అర అనర్థాన్ని దివ్యదృష్టితో తెలుసుకుని పశ్చాత్తాపపడ్డాడు. కడుపులో ఉన్న కచుడిని బ్రతికించి బయటకు తేవడానికి కడుపులో ఉన్నవాడికి మృత్యు సంజీవిని విద్య నేర్పవలసి వచ్చింది. శత్రుపక్షం వాడైనా కచుని ప్రయోజనం సులువుగా నెరవేరింది. అప్పుడు కాని మద్యపానం వల్ల కలిగే నష్టాలు శుక్రాచార్యునికి తెలిసి రాలేదు. వెంటనే లోకానికి సందేశాన్ని, కఠినమైన ఆదేశాన్ని ఇచ్చాడు. గత జన్మలో చేసిన ఎన్నో పుణ్యాల వలన కలిగిన జ్ఞానాన్ని ఈ జన్మలో ఒక్క క్షణంలో పోగొడుతుంది కనుక మద్యపానం చేయరాదు. ఈనాటి నుంచి ఎవరు మద్యపానం చేయకండి, చేసిన వారు నా శాపానికి గురి అవుతారు అని గట్టిగా చెప్పారు. మద్యపానం దుర్యసనం, దుర్వసనం, దానిని మానుకోండి అని ఎవరో పెద్దలు సంస్కర్తలు చేసిన హితబోధ కంటే దాని వలన స్వయంగా కష్టనష్టాలు అనుభవించి చెప్పిన శుక్రాచార్యుని మాట వ్యసనాంధకారములో వేగుచుక్క మానవజాతికి శిరోధార్యం. ఈ రోజుటితో Manassakshi Mahabharatam సమాప్తం. నెక్స్ట్ వారం మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.